హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు తలుపులమ్మ తల్లి లోవకైతే వెళ్తున్నాం. మేమందరం ఒకే కంపెనీలో, ఫార్మసిటీలోని ఒకే కంపెనీలో జాబ్ చేసేవారిమి. బాయిలర్ లైసెన్స్ రాగానే ఎవరికాళ్ళు కంపెనీస్ అనేది మారిపోవాల్సి వచ్చింది. ఆపరేటర్స్ కింద చేయడం వల్ల సపరేట్ కంపెనీస్కి వెళ్ళిపోతున్నాం. ఈ పక్కన ఉన్న వాళ్ళైతే మా వాళ్ళే. పేపర్ ప్లేట్స్, డ్రింక్స్ అనేది ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ లోవలో ఎంటర్ అయిన తర్వాత అన్ని డబల్ రేట్స్ చెప్తున్నారు. బయట మళ్ళీ తెచ్చుకుందాం అని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. ఈయన గంగాధర్ గారు బాయిలర్ ఆపరేటర్, మంచి హార్డ్ వర్కర్, మంచి స్కిల్ ఉన్న ఆపరేటర్ అయినా.
బాగా అయితే వంట చేస్తాం కదా.
లేదు లేదు, మేము సింగిల్గా వచ్చాం, సింగిల్గా వచ్చాం, సింగిల్గా వచ్చాం.
మొక్కలు తీసుకెళ్ళండి. మమ్మల్ని తీసుకెళ్ళండి. సింగిల్గా కాదు, ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
అవునమ్మా, వాళ్ళు ఉన్నారు.
పాకిస్తాం, వంట చేస్తాను, వంట చేస్తాను మనం.
అవును, మే మేము సింగిల్గా వచ్చాం, వాళ్ళు వేరే ఉన్నారు, మమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు.
మరి ఇదేంటి మీరు మీ సామాన్లన్నీ కిరాణా గట్రా మీ దగ్గర ఉంది కదా.
అది ఆర్గనైజింగ్ చేసేవాళ్ళు మేం కాదమ్మా, అది ప్లేస్కి ఇచ్చారు.
రాయాలా?
వాళ్ళకైతే మేమైతే సింగిల్గా వచ్చామని చెప్పి తప్పించుకొని అయితే ముందుకైతే వచ్చేసాం. లేదంటే వాళ్ళు అక్కడే బండి ఆపేసి మేమే వంట చేస్తాం, మేమే పాకిస్తాం, మేమే కర్రలు ఇస్తాం అని చెప్పేసి మా ఇద్దరిని అడుగుతున్నారు. మా ఇద్దరి డెసిషన్ కాదు కదా, అందరం కలిసి వచ్చాం, అందరూ ఒక మాట మీద ఉండాలని చెప్పేసి మేమైతే సింగిల్గా వచ్చామని చెప్పాము. ఈ లోపు ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంది. మేము అనుకున్నాం ట్రాఫిక్ ఏమో అనుకున్నాం, కానీ ఎదర టికెట్స్ అనేవి ఇస్తున్నారు. దానివల్ల అయితే డిలే అని చెప్పేసి నాకు లేట్ అవుతుందని అనిపించింది. ఇక్కడ ఆటో డ్రైవర్ని రిక్వెస్ట్ చేశాను, ఆయన వెనక్కి తీస్తే మనం వెళ్ళొచ్చు అని. ఈలోపు అక్కడ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. మేము బండి సైడ్కి ప్లాన్ చేసుకొని మేము సైడ్కి తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి ఎదర టికెట్స్ అనేది ఇస్తున్నారు. కుర్రోళ్ళు చాలా సరదాగా మాట్లాడారు. మే నేనైతే ఏమన్నాను, బ టికెట్ బండికా మనిషికా అని అడిగాను. వాళ్ళు ఏంచి బండికే అని అన్నారు. నాకు ఆల్రెడీ తెలుసు, ముందు వచ్చాము, కానీ జస్ట్ అలా సరదాగా మన కుర్రోళ్ళు కదా అని చెప్పేసి మాట్లాడాం. వాళ్ళు ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. మిగతా చేంజ్ అనేది మనకి ఇచ్చేసారు. నేను అనుకున్నాను ట్రాఫిక్ ఏమో సార్, ట్రాఫిక్ అయిపోయిందేమో ఇవాళ జనాలు ఎక్కువ ఉన్నారేమో అనుకుని టెన్షన్ పడ్డాను. ట్రాఫిక్ అయితే ఏం లేదు. టికెట్స్ తీసుకొని మేమైతే బయలుదేరాం. మనకి గంగాధర్ గారు, గణేష్ అన్న ఒక బండి మీద ముందు వెళ్ళారన్నమాట. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది చూసుకుంటూ వెళ్తున్నాం. వాళ్ళు లెఫ్ట్ సైడ్లో ఉన్నారని చెప్పారు. లెఫ్ట్లో చూసుకుంటూ వెళ్తున్నాం. వీళ్ళ నుంచి అయితే తప్పించుకున్నాం. వీళ్ళ నుంచి తప్పుకొని వెళ్తూ వెళ్తున్నాం, కానీ వాళ్ళు ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నారు అనేది మనకి తెలియదు. ఫోన్ చేసాం, లెఫ్ట్ సైడ్ నించున్నాం అని చెప్పారు, కానీ అలా చూసుకుంటూ వెళ్తున్నాం.
ఇక్కడైతే వాళ్ళు ఉన్నారు. అయితే రీచ్ అయిపోయి రీచ్ అయిన తర్వాత గంగాధర్ గారు అంటున్నారు, వాళ్ళు వచ్చేలోపు రాము త్రిబులెస్ కుమార్ ఉన్నారు కదా, రాము గారు త్రిబులెస్ కుమార్ గారు ఆయన వాళ్ళు ఏంచి పేపర్ ప్లేట్స్ డ్రింక్స్ తీసుకురావడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు ఇక్కడ మనకి కోడిని రెడీ చేసుకుంటే మనకి త్వరగా పని అవుతుంది అని చెప్పి వీళ్ళిద్దరు కోడిని అయితే రెడీ చేస్తున్నారు. ఈయన గణేష్ గారు, ఈయన ఈయన మంచి హార్డ్ వర్కర్ ఈయన కూడా. ఈయన డి రామ్ గారు, బాలేరు సీనియర్ ఫైర్ మ్యాన్. రోడ్డుకి దగ్గరలోనే మనకి పాక అయితే ఈ పాక తీసుకున్నాం, బల్లి ఇలా పక్కన పెట్టేసుకున్నాం. ఇంకొక బండి కూల్ డ్రింక్స్ తేడానికి వెళ్ళింది. ఇక్కడ సెట్ చేసుకున్నాం.
పాకాలు రైతు ఏమి ఇస్తాం దెబ్బలాడుకోవడం కూడా
ఇక పాక గారు ఓనరమ్మ ఈవిడే. మనకి
ప్రాబ్లం చూడ.
పాక పుల్లలు నెక్స్ట్ మన తారప వేసుకోవడానికి ఎన్నైంది మూడు వందలకి సెట్ చేసింది. మూడు వందలు కూడా కష్టం బాబు అది ఇది అన్నది, మేము రిక్వెస్ట్ చేసాం, ఓకే చెప్పింది. ఇక్కడైతే మనం స్టార్ట్ చేస్తున్నాం ఫుడ్ అయితే. ఈ గంగాధర్ గారైనా ఆయన మా కుకింగ్, ఇప్పుడు కుకింగ్ మ్యాన్ ఆయన బిర్యానీ వండేసి ఎలా పెడతారు అనేది చూడాలి. ఇప్పుడు ఆయన చేతిలో ఉంది మన ఏంటనేది వంట, మన పరిస్థితి ఏం చేతిలో ఉంది అది.
అదిరిపోద్ది సూపర్.
మొత్తం మొత్తం లిస్ట్ లిస్ట్ అంతా అయితే రాసుకొని వచ్చారు, మరి ఎలా ఉంటుందని తెలియదు.
మీరు అందరం చేయలేదు సరిపోదు.
ఇక ఈయన అసలు మెయిన్ బాయిలర్ ఫైర్ మ్యాన్, ఆరిపోయిన పొయ్యిని కూడా వెలిగించే king, F B C boiler king ఈయన.
బాయిలర్ ఇది F B C boiler operator.
ఆరిపోయిన ఫైర్ కూడా లేపే కెపాసిటీ. హైట్ తక్కువ ఉన్నాడు అనుకోకండి, ఫైర్ ఎక్కువ ఉంది ఇందులో.
అల్దా సరిపోద్దా?
పది మంది కూర్చోవచ్చు దీని మీద.
పది మంది ఇది కరెక్ట్ సాకు.
అలా పట్టుకో అంతే.
అవును, బిర్యానీ కాదు, బిర్యానీ సరిపోదా?
ఎక్కడ ఎక్కడికే పోతాను ఉండు.
చక్క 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 ఇప్పుడైతే సామాన్లు అయితే ఓపెన్ చేసేద్దాం. ఏమేమి తెచ్చుకున్నాం సామాన్లు?
చికెన్ తెచ్చుకున్నాం.
సాల్ట్ ప్యాకెట్, అది ఏంటిది జీడిపప్పు, ఏంటనియా బిర్యానీ మసాలా, అలా ఏంటనియా
నెయ్యి
నెయ్య
గీ, నెయ్యి, బిర్యానీ రైస్, బాస్మతి రైస్, masala, oil packet, పసుపు, కారం, పసుపు, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
సాకు, మంచి సాకు ఇంటి దగ్గర ఉంది.
ముందుగానే అన్ని అన్ని ప్లాన్ రెడీగా ఉంటాడు అట. ఇంటి దగ్గర ఆడిసి తెచ్చాడు. ఇక్కడ మరి మిక్సీ ఉండదు కదా, అందుకని.
మా ఒక ప్లేట్ ఎందుకు? మా ప్లేటు
నిమ్మకాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు,
కోయడండి.
అల్లం, ఉల్లిపాయలు ఇవన్నీ తెచ్చేసుకున్నాం ముందుగానే రెడీ చేసుకొని చక చక
పక్క కూర్చోండి, అలా కూర్చోండి, ఉల్లిపాయలు పోయండి బిర్యానీలోకి.
కదా పుల్ల వస్తే పోయి.
ఇప్పుడు చెప్పాను కదా మా వంట మాస్టర్ అయితే ఆయన ఆయన చూపించండి రామ్ గారు. ఇప్పుడు ఆయన చేత ఆయన కూడా ఏమంటున్నారంటే, నేను ఫస్ట్ టైం, నేను ఇంకా మాస్టర్ని కాదు,
నేను వంట మాస్టర్ కాదు,
నేను ఇంకా మాస్టర్ కాదు,
నా మీరు తిన్న తర్వాత
మా మాయ మా మాయ వండుతాడు.
నేను తొందరతాను అన్ని వండేస్తాను.
మీరు తిన్న తర్వాత చెప్పండి నేను మాస్టర్నా కాదని బిరుదు మీరే ఇవ్వాలని చెప్తున్నారు. ఇప్పుడు కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం అంతా ఇంకా ఆయనే మా మాస్టర్ అన్నమాట.
నా మీద దోచుకండి, నేను ఉండలేను బాబు.
ఎలా ఉంటుంది అనేది చూడాలి, చూద్దాం.
నా మీద
నిమ్మకాయలు, టమాటీలు, కొత్తిమీర అన్నీ తీసుకొస్తారు. ప్లానింగ్ అలా ఉంటుంది.
ఇద్దరు ఫోన్ కుమార్ గారు ఫోన్ చేస్తారు.
ఆర్గనైజింగ్ చేయడంలో వీళ్ళు
అమ్మరు కూడా ఫోన్ చేయి.
మాకు ఏదైనా ఆర్గనైజింగ్ అంటే వీళ్ళే ఫస్ట్.
అమ్మవారి చీరలు,
ఇంకా అమ్మవారి చీర, అమ్మవారికి సంబంధించిన సామాన్లు ఇక్కడ ఉన్నాయి.
వార చికెను,
ఇది నాటుకోడి పెట్ట మాంసం కారేస్తుంది, ఏవో చూసుకోలేదు.
కారేస్తుంది కారేస్తుంది.
నాటుకోడి పెట్ట మాంసం ఇది. ముందుగానే అక్కడ కొట్టిస్తారు, టైం సరిపోదని. పుంజు చూపించండి రాముగారు, పుంజు చూపించండి.
ఇవన్నీ
ఇక్కడ అమ్మవారికి పొయ్యి.
ఈ ఈ పుంజు అయితే అమ్మవారికి ఇక్కడ కోద్దామని తీసుకొచ్చాం. ఈ సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం. అక్కడ పొయ్యి చూపించండి, పొయ్యి పొయ్యి అక్కడైతే మేము వంట చేసుకుంటాం.
డబ్బులు లాస్ట్ ఇవ్వాలా? కాదు, డబ్బులు లాస్ట్ ఇవ్వాలా?
చూడండి రాముగారు, హాయ్ చెప్పండి.
ఎక్కడికి వెళ్ళారు?
మాది ఇక ఇంకో బండి అయితే వచ్చింది. ఇక సామాన్లు వస్తాయి, కూల్ డ్రింక్లు, గ్లాసులు, ఇందులో డ్రింక్ చేసే వాళ్ళు మాయాలు ఉన్నారు, వాళ్ళకి డ్రింక్ అన్నీ తీసుకొచ్చారు.
ఇదిగో అగరత్తులు అగరత్తులు అగ్గిపెట్టి అగ్గిపెట్టి తెచ్చారా
ఈయన రామన్న,
బాబు?
మాయా
ఇది ఎలా మాట్లాడి అనుకుంటున్నా? ఆడత పాక వంట మందే బిందెత్తది నీళ్ళకి పుల్లలో.
అన్నీ వంట మందేనేటి పుల్లత్తన్నదా? ఏ వంట కూడా మాట్లాడేద్దామా? అది ఎంత ఎంత ఆ వంట అప్పుడు చేస్తుంది.
ఎనిమిది వందలు అడిగింది. ఎనిమిది వందలు,
వంట చేయనా కాడినా
ఈయన Kumar, triple S Kumar king,
ఐదు వందలు తేడా.
మూడు మూడు వందలు ఇచ్చిందా?
యూజియా కింగ్. పెద్ద
స్టాగ్
ఏముంది
డైరెక్ట్ బాటిల్ స్టాక్ తీసుకొచ్చాడు. ఇప్పుడు పో పోటీ మాట, ఇప్పుడు ఎవరే ఫస్ట్ లేపుతారు అనేది.
అలా ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఏంటో పూసి చెప్పు. తెచ్చే కదా పసుపు కుంకుమ, ఆర్తి బిళ్ళ ఒకటి, కొబ్బరికాయ.
కొబ్బరికాయ తీసుకోవాలి ఏంటి?
మరి కొబ్బరికాయ కొట్టలేదు అంతే.
ఏనా
ఓటీపీ చెప్పకుండా నేను చేసేయలేను. మేడం అవసరం లేదా? మనం మనం క్లో క్లోజింగ్ డేట్ వేసేసుకోవచ్చు.
అలవాటు లేని పని కదా, కొంచెం స్లోగా స్లోగా ఉంటుంది.
నేను ఆల్రెడీ స్కిల్ ఇచ్చి తీసేసుకున్నాను.
మరి నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు పెద్దలు ఆడించేస్తున్నాను. ఏదైనా అప్పుడప్పుడు అన్ని చేపించలేదు ఇంతవరకు.
అలాగే అలాగే.
వీడియో అయితే రాము గారు చేస్తున్నారు.
ఓపెన్.
మేమైతే స్లోగా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాం, వంటకైతే రెడీ చేస్తున్నాం. వంట అనేది ఎలా వస్తుంది అనేది మాకు తెలియదు, చూడాలి, బాగా రావాలని అనుకుంటున్నాం. ఎంత చాలా పెద్దగా ప్లాన్ చేసాం కదా, వంట అయినా బాగోకపోతే మొత్తం ప్లానింగ్ అంతా వేస్ట్ అయిపోద్ది. చూద్దాం ఫ్రెండ్స్, వంట అనేది ఎలా ఉంటుంది అనేది ముందుగా.
వంట తీసుకుని అదే అదే
ఆ షాప్ ఉంది కదా,
అన్ని అమ్ముతారు. ఒక కాకపోతే రెండు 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 రూపాయలు మూడు రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
అన్నీ అమ్ముతారు. పది రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నాం. పది రూపాయలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా మరి డ్రింక్ దగ్గర వేసి లేదు. ఏంటి దగ్గర ఎంత మరి నువ్వు చెప్పింది? వంద రూపాయలు మిగిలింది. ఇంకా ఇంకా డ్రింక్ వేస్తుంది మనం మొత్తం మూడు తెచ్చాను. వంద రూపాయలు మిగిలింది కానీ మరి వెనక్కి అన్ని చేసుకున్నాం కదా.
గంగాధర పూజ చేస్తున్నారు చూడు, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు నీట్గా.
ఇవన్నీ అన్నీ అచ్చే నేను ఆ దారిలో తీసుకున్నాను.
రాము గారు
అరే ముందు బొట్టు పెట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో, పూజ చేయి.
మాయా నేనమ్మా? ఓకే మా.
నువ్వు మామూలు మాట్లాడినా అనుకుంటావు.
జోక్ కాదే, ఎవరైనా బొట్టు పెట్టుకుని మరి పూజ స్టార్ట్ చేస్తారు.
నీ మా నీ మాటలు మనోడు అలాగే అనుకో. టమాటా సరిపోతులే.
రామగారు ఎలా రండి, ఎలా వచ్చి పూజ చేస్తున్నారు కదా, పూజ చూపించండి. మీ ఆయన అడగండి ఏంటి ఎలా పూజ చేయాలి ఏంటి, ఎక్కడ ఎక్కడ ఎలా ఉన్నారు కొంచెం దగ్గరికి ఎలా పెట్టండి వీడియో కనిపిస్తుందా?
ఈ గ్లాసులు కట్ట తెచ్చాను. ఇంకా ఇడిగైతే రెండు రూపాయలు అన్నారు. ఇడిగైతే రెండు రూపాయలు అన్నారు. కట్ట అయితే ముప్పై రూపాయలు అంట.
ఉంది
క్లియర్గా పడుతుంది.
దగ్గరికి వెళ్ళి ఏంటి ఎలా
కట్ట ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు, పదిహేను
చేయాలని అడగండి, చెప్తారు ఎంత పని చేస్తారు.
ఉన్న
రూపాయలు ఎక్స్ట్రా.
వెళ్ళండి, నవ్వకండి సీరియస్గానే.
మంచిదేలే, వాడి గ్లాసులు వేస్ట్ అవుతాయి.
పోతే అయితే అలా తీసాను.
గంగాధర్ గారు కొంచెం చెప్పండి ఇలా మనం
మీరు ఎలా చేస్తారా బొట్లు అయ్యని?
అన్నా ఆవిడ మనకి బిందె ఇస్తున్నాను
పూజ చేస్తున్నావు తలుపులమ్మ తల్లికి.
సరిగా ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టాలి,
అది అక్కడ నీళ్ళు పెట్టే.
ఇక్కడ
నువ్వు దీనికి ఉండాలి కదా బిర్యానీ కర్రీకి.
ఆ ఫేస్ చూపించు. గురుగారు ఎందుకు మనం ఇలా చేసుకున్నప్పుడు ఇక్కడ చేయాలనేది కొంచెం చెప్పండి
కూర కూర కూరకి బిర్యానీకి.
ఇలా చూపించు, ఇలా ముఖం చూపించు.
సరే.
బిర్యానీ పెడదాం, కూర కదా పెడదాం.
అమ్మవారికి మనం ఎలా పూజ చే
అది చెప్తే చేయండి.
బిర్యానీకి అది,
సాంప్రదాయ ప్రకారంగా ఎలా
బిర్యానీ కదా.
ఇది కూరకి.
పూజ చేయాలి
బిర్యానీ పడ ఎక్కువ, ఇది చిన్నదే దాని మీద.
బిర్యానీ రైస్ వేసేసిన తర్వాత అప్పుడు
ఆ బిందెతో నీళ్ళు రుద్దితే కాగితం ప్లేట్ ఒకటి మూత పెట్టి
అలాగే అలాగమ్మా.
గంగాధర్ గారు మాట్లాడి ఏదో చెప్తానండి, చెప్తే చేయండి. మీరు సైలెంట్గా చేస్తే పూజారి గుడిలో సైలెంట్ చేస్తారు
మాయా
మాయ అంతే.
ఏంటి? చూ ఫేస్ కనిపించట్లేదు మీరు, చూపించండి.
అలా ఇప్పుడు ఏమి చేయకుండా ఉండడం చేయడు. ఇప్పుడు అన్ని
ఇయ్యాల లాస్ట్ అమ్మవారు రావాలా?
అమ్మవారు వస్తుంది.
కొంచెం వెనక్కి వెళ్ళండి మీరు.
ఇంకా నువ్వు కొద్ది కిందకే తెలిగించి మాయా పాకలో
కొంచెం కూరలో కనపడితే బిర్యానీ దాంట్లో ఉల్లిపాయలు ఇంకా ఉన్నాయి.
దా ఈ ఎరకరా
వెలిగించు
టమాటా కొన్ని వేసింది,
అప్పుడు వాళ్ళిద్దరిని చూపించండి.
చాలా వేసేస్తుంది. నిమిషం ఆగమ్మ తల్లి.
పచ్చిమిర్చి కొన్ని వేసింది.
కొత్తిమీర కట్ చేసేలా
కొత్తిమీర కచ్చేద్దాం లాస్ట్. ఏది ఇది బిర్యానీకా? ఇది కూరకి.
బిర్యానీకి ఇది ఏమో
వెనక్కి వస్తే ఫేస్ కనిపిస్తారు. ఎలా చెప్పు
ఉల్లిపాయలు సరిపోతాయి బిర్యానీకి. లేదు ఇంకోటి కోసేద్దాం.
పోసి ఇది పోసేయండి, ఎలాగ పోస్తారు కదా
చాలు చాలు.
ఇలా మంచి చూపించు
పోసిమారని. ఈ
రామన్న ఫేస్, తర్వాత
రెండు పోసి రెండు చక్రాలు పోసి
ఆ
గంగాధర్ ఎలా కనిపిస్తుంది
నా కవర్లో పువ్వులు ఉంటే చూడు మాయ.
చక్రాలు కోసుకో చాలా ఉన్నాయి.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను. పువ్వులు ఇందులో ఉన్నాయి.
ఫోటో అమ్మవారి ఫోటో అక్కడ తీసుకోవచ్చు నువ్వు.
అదే ఇంకా ఇంకా
ఇక్కడ నుండి అన్ని అలా చూపించు అంత.
అమ్మవారు ప్లేస్ మనం ఇంకా ఏది పూజ చేసినా అమ్మవారు పూజ నాకు.
అప్పుడు పెట్టే పెట్టేదానికి వేసేవారు.
కొన్ని కొన్ని గుడికాడ కట్టుకుందాం.
కొత్తిమీర కడిగేసి ఇచ్చే పచ్చి కొత్తిమీర కట్ చేద్దా?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా రామన్న దేవుడికి అయితే పుంజుని మొక్కుతున్నాడు. ఇక గంగాధర్ గారు అయితే వాటర్ పెడుతున్నారు. ఇక్కడ ఏంటి ఇలా ప్లాన్ చేయడం, ఆ దేవుణ్ణి ఇక్కడ అమ్మవారిని ఇక్కడ మనం వండుకునే దగ్గర దించ దించడం అంట గంగాధర్ చెప్తున్నారు.
తెలుగు మనకు అవసరం పడతాయి పెద్ద నాకు తెలుసు.
తల్లి అమ్మవారు ఇక్కడికి మనకి ఇక్కడికి వస్తున్నారు.
అమ్మా
అందరూ మొక్కండి.
ఇదిగోండి దేవుడు ఒక్కొక్కరు దండం పెట్టుకుని
వెళ్ళిపోయి మా గంట అవుతుంది వచ్చి.
చూపించాను వీడియోలో.
సరే అమ్మా, గుడికి ఇంకా వెళ్ళదు, పాకలో ఉన్నా, పాక తీసుకున్నాం.
ఇంకా తమ్ముడు మాయకో సైడ్ రా మాయా. కొట్టు అక్కడ.
ఇక్కడ నీడగానే ఉంటుందిలే, అంత చల్లదనం కదా, చెట్లు కదా. వెళ్ళిపోయాం.
మాయా రా, వెళ్ళు నువ్వు వెళ్ళు. రే వెళ్ళు. అలా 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 వదిలే వదిలే దాన్ని వదిలేక అటుకో అటుకో.
అగ్గిపెట్టేమో అగ్గిపెట్టి
ఊలి ఊలి
దేవుడికైతే నేను మొక్కేసాను.
ఇంకా
మా బాగా సెట్ చేసాడు కొత్త
డి రాము గారు దేవుడికి మొక్కుతున్నారు.
అబ్బా కొబ్బరి గ్లాస్ నిండా నీళ్ళు వచ్చి.
అమ్మవారికి పుంజుని మొక్కుతున్నారు అనమాట.
అమ్మా
ఇక్కడ మనం వంట చేసుకునే దగ్గర అలా పూజ పెట్టారు. గంగాధర్ గారు దండం పెట్టుకుంటున్నారు.
ఏది సార్ నేను ఎలా మొక్కేస్తాను మనోడు. ఏది విశేషం అంటే నిజమేనా? అనునా
లేదు,
ఎక్కడ హాస్పిటల్ ఎక్కడ చూపిస్తున్నా?
అదే మన అప్పలరాజు ఎక్కారు కదా, అక్కిపాలెం
అక్కి పొలమా?
మా గణేష్ అన్న మొక్కుతున్నాడు కోడికి. పాక హైట్ సరిపోలేదు మా అన్నకి, కొంచెం అడ్జస్ట్ అవుతున్నాడు మరి.
స్టేటస్ బిర్యానీ.
దా అయిపోయింది మీరు. హే దా
ఏమైనా
కోడైతే కట్ చేసాం. కట్ చేసింది అయితే వీడియో తీయలేదు, తీయకూడదు పిల్లలు వాళ్ళు ఉంటారు అని చెప్పేసి అమ్మవారికి మొక్కి కోడి కట్ చేసాం. కోడి పెట్ట రెండు పెట్టలు చికెన్ షాప్లో కట్ చేయించాం. వాళ్ళైతే హాట్ వాటర్లో ముంచి కోడి ఎంటికలు అయితే తీసేశారు ఈజీగానే. మేము ఇక్కడ అమ్మవారికి లోవలో పుంజు కోసం కాబట్టి చేతితో పీకుతున్నాం. ఎంటికలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి, రావడం లేదు, కానీ ఏదో అలా ప్రయత్నించి అయితే తీస్తున్నాం. మేము ఇక్కడ కోడి చేయడానికి మా ఇద్దరు వచ్చాం. వాళ్ళు ఏంచి గంగాధర్ గారు, గణేష్, త్రిపుల్ ఎస్ కుమారు వీళ్ళు ఏం చేస్తున్నారంటే బిర్యానీకి అక్కడ పొయ్యి వెలిగించి రెడీ చేస్తున్నారు. డి రాము గారు ఏంచి వీడియో తీస్తున్నారు. అలా ఒక్కొక్కరు ఒక్కో వర్క్ చే పని పెట్టుకుంటే త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామన్నమాట.
అదో పక్కనట్టు చూడు ఒలిగిపోయి చెర్రపడితే
ఇప్పుడు ఇది తిరగబడకూడదే.
దానికి ఏదైనా దారం చుట్టేయండి.
నేను దారం
అక్కడ చూడు దారం ఉంది అక్కడ. రామా దారం తెచ్చి.
చుట్టేయండి దారం.
బిర్యానీ కేయరా కూరకేయరా?
ఇలా ఇలా కూరకి ఏగో ప్లేట్లో బిర్యానీ.
అందరికి చెప్పాడే టైం అన్నాడు.
కావాలి దుఃఖం ఉందా కత్తి అలా చేసేది అలాగే
లేకపోతే మన దగ్గర షాప్ ఉంది కదా.
కోడైతే కట్ చేయడానికి మనోడు థర్టీ రూపీస్ తీసుకున్నాడు. అక్కడే కట్ చేస్తున్నాడు పక్కన. వర్క్ చాలా ఫాస్ట్గా చేశాడు. మనం అలా చూస్తుండగానే కట్ చేసి ఇస్తాడు. మా వాళ్ళందరూ ఎక్కడ ముక్కలు సైడ్ అయిపోతాయని జాగ్రత్త చూస్తున్నారు. ఇక్కడ గణేష్ అన్న అయితే బిర్యానీ ఎసరు పెట్టేసి రెడీ చేశాడు.
కుమారు ఉప్పు కొత్తిమీర
చెప్తారు అంతే.
తమ్ముడు వీడియో చేస్తుండా చూడు, అది సరిపోయినట్టు.
సరిపోదు.
మా ఉప్పు ఉందిలే చూడదా.
అదిగా చూడండి అది.
ఏది ఎలా ఎలా చేస్తలే ఏదైనా ఎలా ఎలా
వాటర్ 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 లైట్గా
కాదు.
అందరూ ఏమనుకుంటారంటే కళ్ళు పెట్టుకుని చెప్తున్నాడు ఇది స్టైల్ అనుకుంటారు, కానీ కళ్ళు మండకుండా ఇంకిపోద్ది ఏముంది, ఉండిపోద్ది.
చికెన్ నాటుకోడి చికెన్ రెండు పెట్టల కోడి ఒక పుంజు కలిపి వండేస్తున్నాం.
అప్పుడు కారం తగ్గిపోద్ది.
కచ్చ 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 మంచి టేస్టీగా ఉడుకుతుంది.
ఇంట్లో ముక్కలాగా ఉంటాయి.
చూడాలి ఎలా ఉంటుందో కర్రీ అనేది. బిర్యానీ రెడీ అయిపోయింది. పైన హీట్ కోసం ఇలా బొగ్గులు అయితే వేసాం. టెంపరేచర్ మీద కుకింగ్ అవుతుంది.
మూత
ఇక మా కుమార్ బాబు వాటర్ వేస్తున్నాడు.
బాబు
ఇక మా మా అన్న స్టార్ట్ చేశాడు.
అన్నది లేదు కదా, ఇంకా అది ఉండిపోద్ది, ఇంకిపోద్ది, ఉడుకుతుంది
ఉడకాలి కదా.
ఇక మా రామ్ గారు సైలెంట్గా ఉన్నారు.
మూత తిరగైపోతుంది మరి.
తిరగే తిరగే
ఆహా, మనోడు అలా ఫోటో తీస్తే బాగుంటుందని మనోడు ఆలోచన, అంత అలా కరెక్ట్గా వచ్చిందని. ఓకే ఓకే. మరి రవితేజ చికెన్ వండు కంప్లీట్ చేసాడు మొత్తానికి. మా మాయ గారు
ఫోటో ఫోటో బేగ కొట్టరా బాబు, ఎంత
ఇలా వచ్చి మా ముందు నుంచి పర్లేదు.
అలాగా ఈ ఫుడ్ ఇలా కవర్ చేయి.
పక్కన కుర్రోడిని అయితే వీడియో తీయమన్నాం. మేమైతే భోజనం స్టార్ట్ చేసాం.
ఎవరో కొంతమంది ఉన్నారు, వాళ్ళు రాలేదు.
ఒక్కొక్కరు ఏమేమి తాగుతున్నారు అనేది చూపిస్తున్నారు. మేమైతే ఫుడ్ ఫుడ్ అయితే చాలా బాగా వచ్చింది. అది అమ్మవారి మహిమ ఏంటో తెలీదు. లోపల వంట చేస్తే ఎలా ఉన్నా చాలా బాగుంటుంది అని చెప్పారు. అది మాత్రం నిజమైంది. మాకు అసలు వంట అనేది రాదు. ఫస్ట్ టైం ట్రై చేసాం. కానీ ఇంత అద్భుతంగా ఇంత టేస్టీగా వస్తుందని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే ఏంటి, చికెన్ అయితే చాలా బాగా వచ్చింది. భోంచేసిన తర్వాత అమ్మవారి దర్శనంకి అయితే మేము వెళ్ళాము. లైన్లో ఉన్నాం. లైన్లో ఉన్నప్పుడు వేరే పర్సన్ వచ్చిన వీడియో అనేది తీశారన్నమాట రిక్వెస్ట్ చేస్తే. అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది. అమ్మవారి గుడి కొత్త గుడి ఇంకా తయారవుతుంది. కిందన బాల విగ్రహం కిందన ఉంటుంది కదా, ఆ విగ్రహం దగ్గర అయితే దర్శనం అయితే అయింది. పైకి వెళ్దాం ట్రై చేసాం కానీ పైన అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. పైకి వే పూర్తిగా క్లోజ్ చేస్తారు, ఎవరిని రానివ్వడం లేదు. ఈ లైన్లో ఇక్కడ దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే బ్యాక్ సైడ్ అమ్మవారి విగ్రహం చాలా పెద్ద విగ్రహం ఉంది. ఈ విగ్రహం దగ్గర అందరం ఫొటోస్ తీసుకొని వీడియోస్ వీడియోస్ ఫొటోస్ అయితే ఇక్కడ తీసుకున్నాం. ఇలా మా మా తలుపులమ్మలో ఈ యాత్ర ఇది చాలా విజయవంతంగా అయ్యింది. దర్శనం అయితే ఏమి, మా వంట అయితే ఏమి ఈరోజు చాలా సంతోషంగా జరిగింది.
అయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు సేఫ్ సేఫ్గా వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకుని మాట్లాడుకున్నాం. అదేవిధంగా తల్లి దయ వల్ల ఎలా వెళ్ళామనేది అలా ఇంటికి క్షేమంగా అయితే చేరుకున్నాం. కానీ ఆ లోపల ఉన్నంత టైము మాత్రం చాలా హ్యాపీగా గడిచింది. తల్లి మహిమ ఏంటో తెలియదు. ఇక్కడ బాల ఆలయం బాలాలయం దగ్గర తలుపులమ్మ తల్లి గుడి దగ్గర ఫొటోస్ అయితే ఫొటోస్ అయితే తీసుకున్న తర్వాత ఎవరింటికి వాళ్ళు అయితే బయలుదేరాం friends. Okay friends, bye friends, love you all.